నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
దేశం గూటికి వాసంశెట్టి, chandrababu చేతుల మీదుగా దేశం కండువా కప్పుకున్న సుభాష్. అమలాపురం నుంచి భారీ ర్యాలీగా మండపేట రా కదలిరా సభకు. కాకినాడ రూరల్ వైపు సుభాష్ చూపు. ఆసక్తికరంగా మారనున్న కోనసీమ రాజకీయాలు.
పెద్దల నిర్ణయం మేరకు జనవరి 20 తారీఖు అనగా రేపు మండపేటలో జరగబోయే భారీ బహిరంగ సభలో chandrababu Naidu గారి సమక్షంలో tdp పార్టీలో జాయిన్ అవటం జరుగుతూ ఉంది. సుమారు 5,000 మందితో వైసీపీ కార్యకర్తలతో రాజీనామా చేయిస్తూ నారా chandrababu Naidu గారు సమక్షంలో అందరం కూడా tdp పార్టీలో చేరడం జరుగుతూ ఉంది. సమయం చాలా తక్కువ ఉండటం వల్ల, జాయిన్ అయ్యే సమయం చాలా తక్కువ ఉండటం వల్ల నా అభిమానులకి కానీ నా శ్రేయోభిలాషులకి కానీ పూర్తి స్థాయిలో చెప్పడం జరగలేదు. ఎవరు ఇబ్బంది పడకుండా మీ ఇలా ఇదే నా పిలుపుగా భావించి రేపు జరగబోయే ర్యాలీ అంటే సుమారు అమలాపురంలో 10:30 ఆ ప్రాంతంలో సత్యమ్మ తల్లి గుడి వద్ద నుంచి బయలుదేరటం జరుగుతూ ఉంది. మరి మీ అందరూ కూడా నా శ్రేయోభిలాషులు, నా అభిమానులు అందరూ కూడా మరి అందులో పాల్గొని ఈ యొక్క ర్యాలీని విజయవంతం చేస్తారని భావిస్తూ ఉన్నాను. Thank you everyone.